ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. వేసవి కాలంలో ఎక్కడ చూసినా గ్రామాలలో, పట్టణాల్లో పుచ్చకాయలు దర్శనమిస్తాయి. పుచ్చకాయలు జనసామాన్యులకు అందుబాటు ధరలు కూడా మనం కొనుక్కునే పరిస్థితి ఉంది. పుచ్చకాయలో విశిష్టమైన పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాంట్లో vitamin A, vitamin B six, pyridoxine, vitamin C కూడా పుష్కలంగా ఉన్నాయి. వీటితో పాటు ఖనిజ లవణాలు సోడియము, పొటాషియము, కాల్షియము కూడా విరివిగా లభిస్తాయి. పుచ్చకాయని తినాలి కానీ కొంతమంది పుచ్చకాయ రసం తాగుతారు, జ్యూస్ తాగుతారు. జ్యూస్ కంటే కూడా తినటం వల్లనే మనకు ఆరోగ్య ప్రయోజనాలు మన సొంతం అవుతాయి. తినేటప్పుడు కూడా చాలామందికి ఎలా తినాలనేది ఆరోగ్యపరంగా తెలవదు. లోపల పుచ్చకాయ రంగు ఎంత ఎర్రగా ఉంటే అంత విరివిగా పోషక పదార్థాలు ఉంటాయి. చాలామంది పుచ్చకాయ కోసి ఆ ఎర్రగా ఉండే కండ తిని పారేస్తారు. ఆ ఎర్ర కండలో ఉండే గింజలు, నల్లటి గింజలు ఊసేస్తుంటారు. మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఆ ఎర్ర కండలో ఉండే గింజలు కూడా నవిలేయాలి. గింజలు చాలా పోషక విలువలు ఉన్నాయి వాటిలో. గింజలు రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి మీరు గింజలు ఆ ఎర్రటి కండతో పాటు తినటం అలవాటు పడితే మళ్ళీ జీవితంలో పుచ్చగింజలను వదలరు. ఎర్ర కండ కింద తెల్ల కండ ఉంటుంది. చాలామంది ఆ తెల్ల కండ తినరు. ఎర్ర కండ కింద దాదాపు ఒక అంగుళం మందాను తెల్లటి కండ ఉంటుంది. అది కూడా గీక్కుని తినాలి. ఆ తెల్ల కండలో కూడా విలువైన పోషక పదార్థాలు, పీచు పదార్థం ఉన్నది. మలబద్ధకం ఉన్నవాళ్ళు ఈ తెల్లకండ తినటం వల్ల ఎంతో విశిష్టమైన ప్రయోజనాన్ని పొందుతారు.
పుచ్చకాయని ప్రతిరోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ, పెద్దవాళ్ళు, పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలందరూ కూడా తినవలసిన పండు. పది రకాల ఆరోగ్య ప్రయోజనాలను మనం పరిశీలిస్తే మొట్టమొదటిది అందరికీ అనుమానం. ఈ రోజున ఏ ఇంట్లో చూసినా కూడా షుగరు, డయాబెటీస్, మధుమేహ వ్యాధులు లేని ఇల్లు లేదు. అటువంటి సమయంలో పుచ్చకాయ తినచ్చా లేదా అనే అనుమానము, డౌట్ ఉంటుంది. షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు పుచ్చకాయ తినడం చాలా మంచిది. ఇది తింటే రక్తంలో షుగర్ శాతము స్థిరీకరించబడుతుంది. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా రోజు ప్రతిరోజు పుచ్చకాయ తినటం మంచిది. షుగర్ ఉన్నవాళ్ళు పుచ్చకాయ జ్యూసు తాగకూడదు. ఇక రెండు, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ మీ థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా చూసుకోండి. రక్తంలో T three, T four, T S H పరీక్షలు చేయించుకుని థైరాయిడ్ లోపం వల్ల బరువు పెరుగుతారు. సహజ సిద్ధంగా బరువు తగ్గటానికి ప్రతిరోజు ఉదయం కూడా టిఫిన్ మానేసి పుచ్చకాయ ముక్కలు తినండి. అట్లాగే మధ్యాహ్నము రాత్రి కూడా పుచ్చకాయ విరివిగా వాడటం వల్ల క్రమేణా బరువు తగ్గుతారు. మూడు, పుచ్చకాయలో జీర్ణశక్తిని మెరుగుపరిచే గుణం ఉన్నది. అజీర్తిని పారదోలుతుంది. అట్లాగే ఎర్రకండ కింద ఉన్న తెల్లకండ తినటము ద్వారా మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూల శంకని పారద్రోలుతుంది. నాలుగు, రక్తము నుండి చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా నివారించడమే కాకుండా ఇప్పటికే గుండె జబ్బులకు స్టెంటులు వేయించుకున్నవారు, బైపాస్ ఆపరేషన్ చేయించుకున్నవారు, కవాటాల మార్పిడి చికిత్సలు చేయించుకున్నవారు, గుండె జబ్బులకు మందులు వాడుతున్నవారు, వాళ్ళందరూ కూడా పుచ్చకాయ తినటం వల్ల విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు మేలు జరుగుతుంది. రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు మీరు ప్రతిరోజు వాడుతున్న టాబ్లెట్లతో పాటు పుచ్చకాయ తినటం వల్ల రక్తపోటు, బీపీ చక్కగా స్థిరీకరించబడుతుంది.
పక్షవాతము, బీపీ వల్ల పక్షవాతం వచ్చి తగ్గిన వారికి కూడా పుచ్చకాయ ఎంతో మేలు చేస్తుంది. ఇక ఐదు, జీర్ణకోశ క్యాన్సర్లను, ప్రోస్టేటు గ్రంథి క్యాన్సర్లను నివారించటంలో పుచ్చకాయ కీలక పాత్ర పోషిస్తుంది. నివారణే కాకుండా అన్నవాహిక, జీర్ణాశయము, పెద్దపేగు, కాలేయము, క్లోమము ఇలాంటి అవయవాలకు క్యాన్సర్ వచ్చి చికిత్స పొందుతున్న వారు, ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్కు చికిత్స చేయించుకుంటున్న వారు కూడా పుచ్చకాయ తినటం వల్ల విశేషమైన ప్రయోజనాన్ని పొందుతారు. ఇక ఆరు, పుచ్చకాయ తింటే చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. మీ యొక్క ముఖం కళగా ఉంటుంది. ముఖం మీద మొటిమలు, మచ్చలు లేకుండా, ముఖ్యంగా వివాహానికి పెళ్లి చూపులకు సిద్ధమవుతున్న యువతీ యువకులు పుచ్చకాయ తినటం వల్ల మీరు మీ అందం రెట్టింపు అవుతుంది. ఒంటిపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా చర్మము కాంతివంతంగా మెలమెలా మెరిసిపోయేలా చేస్తుంది. ఏడు, ఈ రోజున ఎవరిని అడిగినా ముఖ్యంగా వేసవి కాలంలో కండలు పిక్కలు పట్టేస్తుంటాయి, లేదా కండరాల నొప్పి. కండరాల నొప్పి పిక్కలు పట్టేసే వారికి పుచ్చకాయ తినటం వల్ల చక్కటి ఉపశమనం లభిస్తుంది. ఎనిమిది, పుచ్చకాయ తినేటప్పుడు గింజలు కూడా తినటం వల్ల ఆ గింజలలో మెగ్నీషియం అనే ఖనిజ లవణం ఉండి మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళాన్ని నివారించే గుణం ఉంటుంది. కొంతమంది కావాలని ఎండు పుచ్చగింజలు కొని రాత్రిపూట రెండు స్పూన్లు నానబెట్టి ఉదయం తింటూ ఉంటారు. ఇక తొమ్మిది, పుచ్చగింజల మహిమ మామూలుది కాదు. షుగర్ వ్యాధి ఐదు నుంచి పది సంవత్సరాలుంటే మగవాడి కొంత మగతనం తగ్గుతుంది, అంగస్తంభనం లోపిస్తుంది. అంగము పొడుగ్గా గట్టిగా లావైనా అర నిమిషము ఒక నిమిషంలోనే వీర్యం అవుట్ అయిపోయి నిరాశ నిస్పృహ గురవుతుంటారు. అటువంటి వారు షుగర్ వ్యాధి ఉండి సహజ సిద్ధంగా మగతనము కొంత లోపించిన వారు ప్రత్యేకంగా ఒక రెండు స్పూన్లు ఎండు పుచ్చగింజలు నానబెట్టి ఉదయం తింటూ ఉంటారు.
దాని బదులుగా మనకు పుచ్చపండునే ఎర్రకండలో ఉండే నల్ల గింజలు నవిలేస్తే మగతనం కూడా మెరుగవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకే కాదు, మరీ ఇతర కారణాల వల్ల కూడా మగతనం లోపించిన మీ పురుషాంగము గట్టిగా, పొడుగ్గా, లావుగా ఎక్కువసేపు రతి క్రీడలో పాల్గొనాలంటే ఈ ఎర్ర పుచ్చకండలో ఉండే ఈ నల్లటి గింజలు మహిమలు కలిగినవి. తినండి. తిన్న తర్వాత దాని ఫలితము మీరు ప్రత్యక్షంగా దాని ఏ రకంగా పనిచేస్తుందని మీకే తెలిసి వస్తుంది. పది, ఎక్కడ చూసినా ఎండలు, వడగాల్పులు. కొంతమంది వ్యవసాయదారులు లేదా వ్యాపారస్తులు బైకుల మీద వస్తువులు తీసుకెళ్లి అమ్ముతూ ఉంటారు. ఉద్యోగస్తులు గంట ప్రయాణం చేసి బైక్ మీద వెళ్తుంటారు. బైక్ మీద వెళ్ళేటప్పుడు టోపీ పెట్టుకోండి, కాటన్ దుస్తులు ధరించండి. అలాగే భవన నిర్మాణ కార్మికులు, రహదారుల నిర్మాణ కార్మికులు ఎండలో పనిచేసేటప్పుడు వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. వడదెబ్బ నుంచి కాపాడటానికి పుచ్చకాయలు తినటం ఎంతగానో ఉపయోగపడతాయి. కనుక పుచ్చకాయలో ఎర్రకండతో పాటు దాని లోపల ఉండే నల్ల గింజలు, ఎర్రకండ కింద ఉండే తెల్లటి కండను కూడా తప్పకుండా తింటారు కదా. మగతనాన్ని మెరుగుపరచటానికి నల్లటి పుచ్చగింజలు ఎంతగానో మీకు సహాయపడతాయని గమనించండి.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.